నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి పంచాయతీలో గణేష్ కాలనీలో లో వోల్టేజ్ సమస్యతో బాధపడుతున్న ప్రజలకి సమస్య ఉందని గఫూరు ఎమ్మెల్యే రోషన్ కుమార్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయించి గణేష్ కాలనీ వాసులకి సమస్యని పూర్తిగా పరిష్కరించడం జరిగింది. గణేష్ కాలనీ వాసులు ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ కి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ రోషన్ కుమార్ గారికి ముందుగా కాలనీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాల్లో పోయిన ఆ మోడీ గవర్నమెంట్ లో
ఏడీ గారు అక్కడ ఉన్నారు, పక్కకు రా.
లో వోల్టేజ్ లో ఈ రెండు కాలనీలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఫ్యాన్ కూడా తిరగని పరిస్థితి. పార్టీ గెలిచిన వెంటనే అన్నగారు ఏఎంసీలో ఉంటే వెళ్ళిన వెంటనే గబూర్బాయ్ మీ సమస్య ఏంటంటే అడిగిన వెంటనే ట్రాన్స్ఫార్మర్ ఇబ్బందిగా ఉందన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు, కరెంట్ లేదు, ఫ్యాన్లు కూడా తిరగలంటే అడిగిన వెంటనే ఏడీ గారిని డిఈ గారిని పిలిపించి ఇరవై రోజుల్లో ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేపించి ఈ రోజు ఓపెనింగ్ చేసినందుకు రోషన్ కుమార్ గారికి కాలనీ తరపున ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి ఎమ్మెల్యే మనకి ఐదేళ్లలో కానీ ఇంత ముందు జరిగిన ఎమ్మెల్యేగా మినిస్టర్ చాలా మంది మారారు. అడిగిన వెంటనే ప్రజా సమస్యలు తీర్చే ఎమ్మెల్యే ఇంతవరకు ఎవరు రాలేదు. ప్రజల సమస్య అంటే వెంటనే స్పందించి అది ఏ అధికారి అయినా సరే వెంటనే తెలియజేసి ఆ సమస్యను తీర్చడంలో మన రోషన్ కుమార్ గారికి వంద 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 మార్కులు వేయాలి. దేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమస్యను తీర్చి కాలనీ వాళ్ళందరికీ వెలిగించినందుకు అన్నకి మనస్ఫూర్తిగా హృదయం తెలుపుకుంటున్నాం.
ఏలూరు నగరంలోని పవర్పేటలో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు స్వామికి విశేష ద్రవ్యములతో ఏకాదశ రుద్రాభిషేకం జరిపించారు. ఈ సందర్భంగా మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడారు. ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి ఆధ్వర్యంలో నగర ప్రజలకి మంచి సేవలు అందిస్తామని అన్నారు. విఘ్నేశ్వరుని ఆశీస్సులు నగర ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
అవపశ్చాత్తాదు అవపురస్తాదు అవోత్తరాత్తాదు అవదక్షిణాత్తాదు నాభ్యాసీదంతరిక్షం జ్యేష్ఠాదౌ సమవర్తన మధ్యాంబు శ్రోత్రాదు తథా లోకాగం అకల్పయన్నం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు వారే సర్వాణి రూపాణి వివిచ్యతే.
వేదాహమేతం పురుషం మహాంతం.
అన్న ఒక్క స్టెప్ మీరు కొద్దిగా వెనక్కి ఉన్నాను.
స్థానిక పవర్ బ్యాంక్లో ఉన్నటువంటి విజయ గణపతి వారి మరి నవరాత్రులు ఈ స్థానిక పవర్ ప్యాంట్లో స్థానిక ఈ గుడి కమిటీ పెద్దలందరి ఆధ్వర్యంలో మేయర్ గారు నేను ఈ రోజున ఉదయం స్వామివారి సేవలో పాల్గొనడానికి అభిషేకాలు కూడా చేయడం జరిగింది.
వస్తున్నా కదన్నా. నువ్వు
మరి వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయము, అట్లాగే ఇంకో చరిత్ర ఏంటంటే కందుకూరి వంశస్థులు వాళ్ళ అంశంలో ఉన్నటువంటి వాళ్లే, వాళ్ళ అంశం వాళ్ళ వంశంలో వాళ్లే వంశపారపర్యాయంగా వంద సంవత్సరాల నుంచి కూడా ఈ గుడిలో మరి పురోహితం అర్చకత్వం చేస్తున్నారు. మరి ఏలూరు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళు ఏ పని తలపెట్టినా కానీ విజయవంతంగా ఉండాలని చెప్పి వాళ్ళు ప్రతిరోజు కూడా నిత్య పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా వినాయక చవితి రోజున తొమ్మిది రోజులు ఈ ఉత్సవ కార్యక్రమాలు, ఈ పూజా కార్యక్రమాలు, హోమాలు, ఈ అభిషేకాలు ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి నగర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. మరి రాష్ట్ర ప్రజల్ని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి ఆరోగ్యం ఆ వినాయకులు వారు వాళ్ళకి కలగజేయాలని చెప్పి ముఖ్యంగా
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా మరి వినాయక చవితి వెళ్ళిన తెల్లారి మరి ఇక్కడ విజయ గణపతి ఆలయంలో మరి పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో మరి ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా పది సంవత్సరాల నుంచి పైనే మరి మేము ఈ యొక్క అభిషేకాల్లో పాల్గొనడం జరుగుతుంది. చాలా సంతోషం. మరి ఆలయ కమిటీ వారందరూ కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని మరి ఎంతో ప్రేమగా ఆహ్వానిస్తూ మమ్మల్ని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు మరి అందరికీ కూడా ముందుగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే మరి వంద సంవత్సరాల చరిత్ర గల ఈ ఆలయంలో మరి ఈ యొక్క అభిషేకాల్లో పాల్గొనడం మా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మరి అందరూ కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ గణపతి స్వామి వారి ఆశీస్సులు మరి అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు ఈ యొక్క గణేష్ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇక అందరికీ కూడా అందరికీ మరి ఆలయ కమిటీ వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
టైం చూసావా? టైం చూసావా?
ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు.
టైం చూసావా?
మరి అదే విధంగా మరి.
గ్రామీణ ప్రాంతాల్లోని సమస్యల్ని కేవలం పంచాయతీ తీర్చాలని, లేకుంటే ఎవరికి వారే స్వచ్ఛందంగా గ్రామ పరిశుభ్రత బాధ్యతలను స్వీకరించి పనిచేస్తే బాపూజీ కన్నా గ్రామ స్వరాజ్యం సాధిస్తామని ఉండి పట్టణంలోని వార్డు మెంబర్ అడబాల వరప్రసాద్ నాని నిరూపించారు. అయితే వార్డులో ఉన్న ప్రధాన రహదారి డ్రైనేజీ సక్రమంగా లేకపోవడం వలన చినుకుపడ్డ ఏమాత్రం వర్షం కురిసినా డ్రైనేజీ పొంగి రోడ్లపై ప్రవహిస్తుంది. దీంతో ఆ ప్రాంతానికి వచ్చే కార్లు, విద్యార్థులు, ప్రజా ప్రతినిధులు అందరికీ ఇబ్బందికరంగా తయారైంది. వార్డు మెంబర్ వరప్రసాద్ స్పందించి ప్రవాహానికి అడ్డంగా ఉన్నాయని వాటిని తీసివేయడం జరిగింది. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటామని తెలిపారు.
ఇలాగా వెళ్తానికి బాగానే ఉంది, ఇక్కడ అడ్డం పడిపోయింది, లేడు.
అడ్డం పడిపోయిన వల్ల లేకపోతే ఈ ప్రాబ్లం ఏముంది? అదే ఓట్లు ముందు కొడితే ఒక దెబ్బకు మా ఒక సెకండ్
ఏముండదు, అది అటు నుంచి కింద నుంచి వెళ్ళాలండి.
అది కింద నుంచి వెళ్ళాలి.
కింద నుంచి వెళ్తే వీళ్ళేమో రాప నాపరాళ్ళు వేసేసి అన్ని వేసేసి అడ్డం కట్టేస్తున్నారు.
వేసేసి కప్పడిపోయి
రోడ్డు మీద కొన్ని నీళ్ళు కొట్టు అప్పుడప్పుడు పేపర్లో చేస్తున్నారు.
ఉండి పేరు మర్చిపోరు జనం.
ఇలాగ రోడ్డు మీద నీళ్ళు వస్తుంది. జ్వరాలతో మొత్తం జనం.
ట్యాప్ వదిలే
ఏ డబ్బు ఉంది కదా, ముప్పై లక్షలు ఎంత పనులు ఉంది, డబ్బు ఉంది కదా, ఏమో వంద
అది అది డ్రైను
అప్పని మనుషుల్ని రోజు పది మందిని ఎట్టి ఎక్కడికక్కడ కచ్చే ట్రైన్లు చెత్త గిత్త తీయించలేవా?
చెత్త గత్త తీయించుకో.
ఓకే. నా పేరు అడబాల నాని అండి. నేను తొమ్మిదవ వార్డు నెంబర్ని. మరి ఈరోజు మరి గ్రామంలో అకాల వర్షాల వల్ల డ్రైనేజీలు పొంగిపోవడం, ఎక్కడికక్కడ నీళ్లు రోడ్ల మీదకి రావడం, మరి దానివల్ల అనేకమైన విషజ్వరాలు రావడం అన్నది జరుగుతుందండి. అయితే ఈరోజు ఇక్కడ చూస్తే డ్రైనేజీ పొంగిపోయి రోడ్డు మీదకి నీళ్లు రావడం జరిగింది. మరి దారిలో వెళ్తూ చూసి మరి అన్నీ కూడా పంచాయతీ వాళ్ళే చెయ్యాలి, వాళ్ళే వచ్చి తీయాలి అంటే కుదరదు. కొన్ని కొన్ని పనులు మనం కూడా మరి స్వచ్ఛందంగా చేసుకోవాలి. మరి అక్కడ రాయి ఉండిపోతే ఆ రాయి తీసి ఆ డ్రైనేజీలో నీళ్లు వెళ్ళటం వల్ల కొద్ది రోడ్డు మీదకి రావడం తగ్గిందండి. ఈ రోడ్డు ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఈ రద్దీగా ఉన్న రోడ్డు మీద మరి ఆ డ్రైనేజీ నీళ్ళు ఎప్పుడైతే వచ్చినాయో మరి ప్రజలకి మరి ఇబ్బందిగా ఉండి అనేకమైనటువంటి వ్యాధులు రావడం జరుగుతుందండి. దానివల్ల అవన్నీ తొలగించడం జరిగింది. అలాగే మా పంచాయతీ తరపు నుంచి కూడా మేము ఎప్పుడు ఈ డ్రైనేజీల విషయం కానీ అన్నీ కూడా మా సెక్రటరీ గారితో చెప్పి, సర్పంచ్ గారితో చెప్పి మరి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోమని చెప్తున్నాం. అయితే ఓ పక్కన చేసుకుంటూ వస్తున్నారు కానీ ఇవన్నీ కూడా వాళ్ళే చేయాలంటే కుదరదు కాబట్టి కొంచెం ప్రజలు కూడా మరి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా కొన్ని కొంచెం కొంచెం పనులు దగ్గరుండి చూసుకుని చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పంచాయతీలో గణేష్ నగర్ కాలనీలో నిన్న సాయంత్రం ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చింతలపూడిలోని స్థానిక గణేష్ నగర్ కాలనీలో స్థానిక వాసుల సమస్యల్ని తెలుసుకునేందుకు వెళ్లగా పారిశుద్ధ్య లోపం మరియు జ్వరాల తీవ్రతని గుర్తించి పిదప ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. ఈ రోజు చింతలపూడి అర్బన్ పీహెచ్సీ వైద్యులు doctor K Anil Kumar, A N M D Rajeshwari, health assistant M Balaraju మరియు ఆశా వర్కర్స్ మెడికల్ క్యాంపు మరియు ఇంటింటికి ఫీవర్ సర్వే కార్యక్రమాన్ని చేపట్టారు. నిత్యం ప్రజా సమస్యల పట్ల ఎమ్మెల్యే స్పందనతో ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఈ చార్జర్ ఏది?
సరే అనుకో, రిస్క్ పెరిగింది. మనం అలాగా ఆలోచించాం, దానికి అదే తగ్గిపోయేది కాదు కదా. దగ్గు ఏమన్నా ఉందా?
దగ్గు లేదు, జలుబు లేదు.
ఊపిరి బాగా తీసుకోండి ఒకసారి, వెనక్కి తిరగండి, బాగా తీసుకొని వదులుకోండి. ఇదేం సిల్క్ జాకెట్ డాన్స్ సౌండ్ వచ్చేస్తాను. సరే, అదే కన్ఫర్మేషన్
సరే, చూపించాను. వెళ్ళండి.
ట్యాబ్లెట్స్ ఇచ్చాను.
ఇచ్చారండి. ఇది ఇది
నేను కూడా వెళ్తాను. ఇంకొకసారి నేను కూడా వెళ్తాను. కొంచెం కంటిన్యూ కంటిన్యూ ఆద్దాం.
జలుబు
జరుగుతుంది ఇప్పుడు తర్వాత
చాలా ఇటు వీడియో చేస్తే.
ఇంకే ప్రాబ్లం మేడం?
ఏలూరు నగరంలోని శనివారంపేటలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు గణేష్ మండపం వద్ద కె విజయ చాముండేశ్వరి ఆధ్వర్యంలో శ్రీ లలితాదేవి కోలాట బృందం మహిళలు చేసిన కోలాటం ప్రదర్శన అద్భుతంగా భక్తి శ్రద్ధల నడుమ ప్రదర్శించారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులు కోసూరి వెంకట కిషోర్ మాట్లాడుతూ గత సంవత్సరం నుంచి ఇచ్చట భక్తుల సహకారంతో దాతల సౌజన్యంతో గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని తెలియజేశారు. అదేవిధంగా ఊరేగింపు చివరి రోజు అన్నదానం ఏర్పాటు చేశామని తెలిపారు. గణేష్ ఉత్సవ కమిటీ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి చవితి శుభాకాంక్షలు తెలిపారు.
మాది మధురా నగర్ అండి, ఏలూరు శనివారపుపేట దగ్గర ఉన్న మధురా నగర్ కొత్త వెంచర్ అండి. లాస్ట్ ఇయర్ నుంచి వినాయక చవితి ఉత్సవాలు స్టార్ట్ చేసాము. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాం. ఈ సంవత్సరం కూడా బాగా చేసుకున్నాం. నిన్న భజన పెట్టామండి. ఈ రోజు మధ్యాహ్నం కోలాటం, సాయంత్రం మళ్ళీ భజన ఉంటుందండి. రేపు కూడా భజన ఉంటుంది. రేపు మధ్యాహ్నం నుంచి ఊరేగింపు కూడా జరుగుతుంది సార్.
చెప్పండి ఇంకా.
అని మాకు సహకరించిన మా మా కమిటీ పెద్దలంతా ఇక్కడే ఉన్నారండి. భాస్కర్ రావు గారు కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, నరసింహ గారు, ప్లస్ సూర్యనారాయణ గారు, నాగ్ కుమార్ గారు, ప్లస్ సూర్యచంద్రరావు గారు, శ్రీనివాస్ గారు, అందరూ మేమంతా కలిసికట్టుగా ఉండి మా కాలనీని ఇలా చేసుకున్నామండి. లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తున్నామండి. మొదలు ఇది ఇక అలాగే శ్రీనివాస డెకరేషన్, ఫ్లవర్ డెకరేషన్ మొత్తం ఆయనే చేసి పెట్టాడండి ఫ్రీగా. అలాగే మాకు విగ్రహం ఇచ్చిన దాత ఎస్పీ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి శంకర్ బుజ్జి గారు ఇచ్చారండి విగ్రహం. అలాగే మాకు లైటింగును, ఇంకా మ్యూజిక్ సిస్టమ్, ఇది మ్యూజిక్ సిస్టము, లడ్డు ప్రసాదం, అలాగే జీవన్ గారు అని చెప్పేసి ఆయన ఇచ్చారండి. అలాగే
ప్రతి ఒక్కరు సహార సహకారం.
అలాగే చంద అందరూ అందరూ అందరి సహాయ సహకారాలతో అందరు.
మా ప్రాజెక్టు తిరుమల తిరుపతి దేవస్థానం దాస సాహిత్య పాఠశాల సంధానం కోలాటం ఏర్పాటు చేస్తున్నారని మా గురువర్యులు పడాల ఆనంద తీర్థశాల వారి ఆధ్వర్యంలో ఈ కోలాటం ప్రోగ్రాన్ని నేర్చుకున్నామండి. ఇంత చక్కగా ఏలూరులో మనకు ఒక యాభై సమాజాల వరకు ఉన్నాయండి. దానికి వెనకమాల చింటూ గారు అయిన వారు వెనకమాల నుండి ఆ మేడం గారు నడిపిస్తున్నారు. మేము అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న మేడం గారు నడిపిస్తున్నారండి. అలాగే ఇక్కడ సమాజం మూడు సమాజాలు వచ్చినాయండి. శ్రీ మణికంఠ కోట భజన మండలి, శ్రీ లలితాదేవి కోట భజన మండలి, శ్రీ శ్రీనివాస కోట భజన మండలి వారు వచ్చారండి. ఇంకా మనకి ఇక్కడ చాలా మంది ఉన్నారండి కోట భజన మండలి. వినాయక చవితి సందర్భంగా వర్షాల కారణంగా ఇంకా చాలా ప్రోగ్రామ్ మిస్ అయిపోతున్నాయండి. ఇలాంటి ప్రోగ్రామ్ ఎన్నో చేయాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నామండి. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. అలాగే
అక్కడే అక్కడే ఉండండి, అందరూ అక్కడే ఉండండి.
ఏలూరు జిల్లా పెదపాడు మండలంలోని పాత పెదపాడు, కొనికి సత్యవాలు నాయుడుగూడెం, వడ్డిగూడెం, గుడివాడ గ్రామాల్లో ఈరోజు Eluru range D I G G V G Ashok Kumar, Eluru జిల్లా S P K Pratap Sivakishore, Eluru D S P Shravan Kumar వరద ప్రాంతాలను సందర్శించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఈ ప్రాంతాల్లో వరద నీటి పరిస్థితిని పరిశీలించారు.
అదే సార్.
పైన ఉంది సార్, దానికి ఇబ్బంది లేదు సార్. ఐదు అడుగులు చేద్దాం సార్, ఐదు అడుగులు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు యువతల నుంచి అవతలకి వెళ్ళి అటు
ట్రాక్టర్ వెళ్ళాం సార్.
పక్కరండి,
ఖాళీగా ఉండదు
వాటర్ అయితే ఆపరు సార్, వాటర్ అయితే ఆపరు. వాళ్ళు కూడా ఏంటంటే పండితే లక్కీగా పండితే లక్కీగా పండిందని చేసుకుంటమే కానీ దానివల్ల అయితే ఇబ్బంది ఉండదు సార్.
ఆ పక్క ఉంటుంది సార్, బాగా సార్.
మధ్యలో ఉంటుంది సార్.
అప్పట్లో చేపల చెరువులకి అందుతున్నాయండి ఆ నీళ్ళు తోడుకోవడం.
ఎప్పుడు రాలేదు సార్, ఇదే సార్.
లేదు
ఎప్పుడు రాలేదు సార్, ఇదే సార్.
రెండు వేల మూడులో
ఏలూరు జిల్లా ఏలూరు రూరల్ మండలం పెదఎడ్లగాడి రోడ్లపై ప్రవహిస్తున్నటువంటి వరద నీరు రోడ్లపై ప్రవహిస్తున్న ప్రాంతాన్ని Eluru range D I G G Ashok Kumar, Eluru జిల్లా S P K Pratap Sivakishore, D S P Shravan Kumar పరిశీలించడం జరిగింది. అలాగనే అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో బుడమేరు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూ ప్రాంతాల్లోని నీరు అధికంగా వచ్చి చేరటం వలన కృష్ణా జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాల్లో ఉన్న అన్ని ప్రాంతాలలో అధికంగా నీరు చేరటం వలన లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకి తరలించి పునరావాస కేంద్రాలలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలని అన్నారు.
అక్కడ గన్నవరంలో నేను ఒక ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్
ఇట్లా రెడ్ ఫ్లాగ్స్ కూడా పెట్టించాను సార్. అటువైపు
అక్కడ కూడా బ్యారికేడ్ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఏమి హ్యాబిటేషన్స్ లేవు కదా, మధ్యలో మధ్యలో హ్యాబిటేషన్స్ లేవు కదా.
ఏలూరు ఎంట్రన్స్ లో కూడా మాదేపల్లి రోడ్డు పెట్టాం, అక్కడ కూడా
ఏలూరు రూరల్ లిమిట్స్ ఇది.
రూరల్ కైకలూరు.
రూరల్ కైకలూరు ఏలూరు రూరల్ నుంచి ఆపుకొని కోమట్లంక ఇట్లాంటివి ఏలూరు రూరల్కి వస్తాయి. తర్వాత నెక్స్ట్ విలేజెస్ కైకలూరు.
ఇది పెద్దపాడ ఏరియా,
పెద్దట్ల కాదు
పెద్ద అట్లగాడి,
పెద్ద అట్లగాడి
వాడు భాషలో పెద్ద అడ్డకట్ట సార్, అడ్డకట్ట సార్. దాన్ని
ఎంత దూరం ఉంది వాటర్ ఇట్లా?
ఇదే సార్ ఆగాడి అక్కడ వరకు
ఎవరు వస్తారు?
వెళ్ళి చూడాలనుకుంటే కానీ అక్కడ మళ్ళీ బ్యాక్ మళ్ళీ అది కూడా.
టైర్లు కనిపిస్తున్నాయి సార్. టైర్లు
లారీలో పోవచ్చు.
లారీలో
లారీ
తీసుకోవడానికి ట్రై చేయలేదు.
హెవీ వెహికల్
హెవీ వెహికల్ మామూలు మామూలు అయితే టూ వీలర్ కానీ లైట్ వెహికల్ అయితే అంటే లోడెడ్ వెహికల్స్ తోటే ఇబ్బంది సార్. అంటే పైకి సెంటర్ ఆఫ్ గ్రావిటీ పైన ఏదైనా హెవీ లోడ్ పెట్టుకుని తొంగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది సార్. ఎంటీ వెహికల్ మనుషులు ఏదైనా కూర్చుంటే పెట్టుకున్నారంటే ఇబ్బంది ఉండదు.
ఆ మనుషులు నిల్చున్న చోట మళ్ళీ బాగా నుంచి బాగానే ఉంటుంది.
మెయిన్ ముందు ఆ జంక్షన్ దగ్గర ఇక్కడ.
ఆ, అదే గొడుగులు లేకుండా పెడితే చూసేవాడు బాగుంటుంది.
ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరులో గత ప్రభుత్వం నిర్మించిన జగన్ రెడ్డి గ్రీన్ విలేజ్ లో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు వసతులు లేవు. వర్షాలు, వరదల కారణంగా ముంపునికి గురైంది. ఈ సందర్భంగా కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస సూచనలతో ముంపుకి గురైన కాలనీని పరిశీలించడం జరిగింది.
ఆ రోడ్లు వదిలి పడదెప్పాడు, ఏదో పేరుకే కట్టామని చెప్పి.
బతిమాలే వాళ్ళు బతిమాలేనా, నేను కావాలని చూపిస్తా, మేము బతిమాల రోడ్లు అయ్యా బాబు అని.
పైప్ లైన్ గారు లేదు, పైప్ లైన్ గారు కైకలూరు తీసుకొచ్చే వాస్తవంగా అయితే ఇక్కడ కట్టి ఇవ్వాలి పైప్ లైన్.
ఇంకోటన్నా డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ వచ్చేసి పాములు.
అదే మీరు బాధలో ఉన్నారు. వారం రోజు నుంచి ఆయన వచ్చాడు అక్కడికి దోమనాశ్వరరావు పర్యటనకి, మిమ్మల్ని ఏమైనా పరామర్శిస్తాకి? అదే రాలా చూడలేదు.
తెలియదు.
ఓకే, ఏం చదువుతున్నానా? ఎక్కడా
డ్రైనేజీలో మేము లేవు, ఖాళీగా ఉన్నాయి కాబట్టి వాడుతున్నాము.
రోడ్లు లేవు.
ఈ రోడ్డు వారింది కాసేపు అయితే వాడితే మళ్ళీ నడుపుకోండి.
ఇప్పుడు ఈ వారం రోజుల్లో దూల నాగేశ్వరరావు గారు వచ్చారా, మాజీ ఎమ్మెల్యే గారు?
ఆయన ఫస్ట్ అప్పుడే ఎప్పుడో వచ్చేవారు. ఆ రోడ్డు
ఇప్పుడు ఇప్పుడు మన మనకి ఇప్పుడు ఈ వరద అందుకే ఏం చేశారు పెద్ద ఆయన సీనుబాబు గారు మమ్మల్ని అందరినీ ఫీల్డ్లోకి వెళ్ళమన్నారు.
ఏం రాలా.
కానీ ఫస్ట్ మనకు డంపింగ్ యార్డ్ తీసించేస్తున్నాం. వారం రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరదల కారణంగా ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో కూడా వారం రోజుల నుంచి బుడమేరు వాటర్ రావడం కానీ, అదేవిధంగా కొన్ని గ్రామాలు వరద ముంపుకి గురైన సంగతి అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈరోజు కైకలూరు నియోజకవర్గ కేంద్రమైన కైకలూరులో ఆనాడు పులివెందుల ఎమ్మెల్యే ప్రభుత్వంలో, జగన్ రెడ్డి ప్రభుత్వంలో కైకలూరు నియోజకవర్గ కేంద్రం కైకలూరులో జగన్ రెడ్డి కాలనీ అని చెప్పి ఇక్కడ మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు గారు ఈ కాలనీని ఏర్పాటు చేశారు. అందుకు అందరికి ఆనందదాయకమే. కానీ తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఈ కాలనీని ఏర్పాటు చేసి ప్రజలందరినీ మోసం చేసే పరిస్థితి ఈరోజు ఈ జగన్ రెడ్డి కాలనీలో దాపురించింది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ వరద కారణంగా ఈ కాలనీకి సరైన రోడ్లు లేవు, సరైన వసతులు లేవు. ఈరోజు ప్రజలందరూ ఈ వరదలో ఈ రోడ్లో మునిగిపోయిన రోడ్లో నడిచి రావాల్సిన పరిస్థితి వారం రోజుల నుంచి. ఒకటే చెప్తూ ఉన్నాం, ఎక్కడైనా ప్రజలకి కాలనీలు ఇచ్చేప్పుడు లేకపోతే ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ముందు మెరక చేసి, మెరకైన తర్వాత రోడ్లు, డ్రైనేజీ, పైపు లైను, అదేవిధంగా కరెంటు ఇవన్నీ ఇచ్చిన తర్వాతే లబ్ధిదారులను ఇల్లు కట్టుకోమనాలి. కానీ ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న దొలవ నాగేశ్వరరావు గారు ప్రజల్ని భయభ్రాంతులు చేసి తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి దగ్గర ప్రతిష్టత కోసం ప్రజలందరినీ ఇబ్బంది పెట్టి మీరు ఇల్లు కట్టుకోకపోతే ఇళ్ల స్థలాలు తీసేసుకుంటామని చెప్పి భయభ్రాంతులు చేయటం, సరైన రోడ్లు నిర్మించకపోవడం, ఇళ్ల స్థలాలు కూడా లబ్ధిదారులు మాత్రం భయానికి గురయ్యి అమ్మో ఎక్కడ ఇళ్ల స్థలాలు లాగేసుకుంటారా అని చెప్పి వారి స్థాయికి మించి సుమారు పది పది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.